ఇంతకంటే అధ్వానపోటు దొరకడుగా. ఇక్కడ స్టోరీ వేరండి, అక్కడ స్టోరీ వేరు. ఇక్కడ స్టోరీలు బట్టి మోసపోవద్దు. ఈడ స్టోరీయే వేరు, ఆడ స్టోరీయే వేరు. మా స్కూల్లో నేను చదువుకునేటప్పుడు ఒక కాంపిటీషన్ పెట్టారు. కాంపిటీషన్ పెట్టినప్పుడు ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. దాంట్లో ఒకళ్ళు ఆయమ్మ కొడుకు, స్కూల్లో పనిచేస్తున్న, మా స్కూల్లోనే పనిచేస్తున్న ఒక ఆయమ్మ కొడుకు. ఇంకోడు కొంచెం అంటే కొంచెం అప్పర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళ కొడుకు. వీళ్ళిద్దరూ ఇంకో ఊరికి వెళ్ళాలి గిఫ్ట్ ప్రైజ్ తీసుకోవడానికి. ఈ ఆయమ్మ కొడుకు పాపం డబ్బులు లేక జనరల్ బోగి ఎక్కుతున్నాడు, అదే ట్రైన్. వీడికి కాస్తంత డబ్బులు ఉన్నాయి కాబట్టి, అంటే ఇప్పుడంటే ఆన్లైన్ రిజర్వేషన్లు వచ్చి అప్పుడు టికెట్లు తీసుకునేవాళ్ళు. టికెట్ తీసుకొని ఆ పిల్లోడు, అప్పుడు చైర్ కార్ ఉండేది ఈ పినాకిని ఎక్స్ప్రెస్లో, ఆ చైర్ కార్ ఎక్కుతున్నాడు. ఇద్దరూ అదే స్టేషన్ నుంచి, ఈడు జనరల్, వాడు చైర్ కార్ ఎక్కుతుంటే వాడు వీడిని నీ బతుకు జనరల్ బతుకు అనుకొని ఎక్కాడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ జనరల్ కేటగిరీలో వచ్చినోడికి ఫస్ట్ ప్రైజు, ఆ ఏసీ చైర్ కార్లో వచ్చినోడికి పార్టిసిపేటరీ, అంటే పాల్గొన్నావురా నువ్వు కూడా ఒకడు ఉన్నావులే, ఎందుకు పుట్టావు నీకే తెలీదు అన్నట్టు ఒక గిఫ్ట్ ఇస్తారుగా, దాన్ని పార్టిసిపేటరీ గిఫ్ట్ అంటారు. అట్లాంటిదో గిఫ్ట్ ఆడికి ఇచ్చారు. ఆడికి ఇచ్చేటప్పుడు వాడు వీడు తోసుకుంటా పోతుంటే ఒకడు ఆపి నీ పేరేంటి అని అడిగాడు. నా పేరు ఫలానా అని జనరల్ కేటగిరీ వాడు అంటే, పో నీదే ఫస్ట్ ప్రైజు అని ముందుకు తోశాడు. నీ పేరేంటి బాబు అని అంటే, నా పేరు ఫలానా ఫలానా. భలే వచ్చావులే, పో వెనక్కి పో అని అన్నాడు. ఈడ ట్రైన్ ఎక్కేటప్పుడు పిక్చరే వేరు, వాళ్ళు రిటర్న్ ట్రైన్కి వచ్చేటప్పుడు పిక్చరే వేరు. ఈరోజు పిక్చర్ చూసి నువ్వు ఏమాత్రం బాధపడిపోబాకు. నీకంటే ఎదిగిపోతున్న వాళ్ళు ఉంటారు, ఎదగని, ట్రైన్ ఎక్కే వరకు దిగే వరకేలే. నీకంటే పైకొచ్చే వాళ్ళు ఉంటారు, నీకంటే ర్యాంకులు కొట్టేసే వాళ్ళు ఉంటారు, నీకంటే త్వరగా పిల్లలు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు ఉంటారు, కులాలు కట్నాలను ఆధారం చేసుకొని కొట్టేసే వాళ్ళు ఉంటారు. పోనీ పోనీ, నీకంటే ముందు పోనీ. మనం ఇక్కడ వాళ్ళం కాదు, మనకు బహుమానం ఇక్కడ కాదు అక్కడ. ప్రిడా, ఎవడికి ఇక్కడ అక్కడ బహుమానం ఉండదు. ఆ మాట బాగా గుర్తుపెట్టుకో. ఏ పనికి రెండుసార్లు బహుమానం ఉండదు, ఏ పాపానికి రెండుసార్లు శిక్ష ఉండదు. నీ పనికి బహుమానం ఇక్కడ దొరికితే అక్కడ ఉండదు, అక్కడ దొరికితే ఇక్కడ ఉండదు. అందుకే యేసుప్రభు అంటున్నాడు, మీరు పోయి రహస్యంగా ప్రార్థన చేయండి, ఎందుకంటే ఎవడని చూశాడు, మీరు చూపించుకున్నారంటే మీ బహుమానం ఏడే అయిపోయింది, ఆడ మీకేం దొరకదు. ఉపవాసం ఉన్నప్పుడు కూడా రహస్యమే, ఇచ్చినప్పుడు కూడా రహస్యమే, మీరు దాన ధర్మాలు చేసినప్పుడు కూడా రహస్యమే. ఇవన్నీ రహస్యంగా చేయండి, ఎందుకంటే ఇక్కడ కనుక మీకు మెప్పు వచ్చిందంటే ఇక ఆడ ఏం ఉండదు. ఎక్కడన్నా అక్కడన్నా ఎక్కడో మీరే నిర్ణయించుకోండి.
ఇక్కడ అక్కడైతే ఎవడు ఉండవు. ఇక్కడ దొరుకుతుందంటే అక్కడ అంతా దివాలాయే, ఇక్కడ దొరకట్లేదంటే అక్కడ ఏమో కొంచెం అకౌంట్ ఉన్నట్టు. ఈరోజు రెండో శ్రమ అనుభవంలోనికి వచ్చావా? మొదటి శ్రమ నీకు నువ్వు తెచ్చుకునే శ్రమ, నీకు నువ్వు పెట్టుకునే శ్రమ. ఎప్పటి వరకు? అంతము వరకు. రెండవది లోకం నీకు ఇచ్చే శ్రమ. లోకం నీకు ఇచ్చే శ్రమ అన్యాయం ఇస్తుంది, నీ ఆస్తి, నీకు రావాల్సిన బెనిఫిట్లు తీసేస్తుంది, అన్యాయంగా నిన్ను అంటారు, అన్యాయంగా పని నీ మీద వేస్తారు, అన్యాయంగా నింద నీ మీద వేస్తారు. ప్రియుడా, దేవుని చిత్తమే తెలుసా ఇది? చాలాసార్లు ఈ దినాల్లో దేవుని చిత్తం అంటే మనకు అర్థం కాక, దేవుని చిత్తం అంటే బ్లూ సొక్క వేసుకోవాలా, తెల్ల సొక్క వేసుకోవాలా, దేవుని చిత్తం అంటే ఇంజనీరింగ్ చదవాలా, డాక్టర్ చదవాలా, దేవుని చిత్తం అంటే గుంటూరులో ఉండాలా లేకపోతే జర్మనీలో ఉండాలా, దేవుని చిత్తం అంటే ఇడ్లీతో సాంబార్ తినాలా, ఇడ్లీతో చట్నీ తినాలా, దేవుని చిత్తం అంటే నేను ప్యాంట్ వేసుకోవాలా, లుంగీ కట్టుకోవాలా, దేవుని చిత్తం అంటే బ్లూ బ్యాగ్ కొనుక్కోవాలా, రెడ్ బ్యాగ్ కొనుక్కోవాలా అనే పిచ్చకాలానికి వచ్చాం మనం. ఇది కాదు దేవుని చిత్తం. దేవుని చిత్తం అంటే ఏంటో తెలుసా? పేతురుకు రాస్తూ అంటాడు, ఇదే దేవుని చిత్తం. ఏంటి దేవుని చిత్తం? మీరు మేలు చేసి కీడు అనుభవించుట దేవుని చిత్తం. శ్రమపడి నమ్మకమైన సృష్టికర్తకి నీ పరిస్థితిని అప్పగించుకోవడం ఇదే దేవుని చిత్తం అని బైబిల్ చెప్తుంది. ఈ చిత్తాన్ని వదిలేసాం. ఎందుకు? మనం ఫస్ట్ శ్రమగా అలవాటు పడడం వల్లంగా, అందుకే ఈ శ్రమ మనకు ఎందుకులే అని వదిలేసాము. అసలు దేవుని చిత్తం ఏంటో తెలుసా? శ్రమ పడడం దేవుని చిత్తం. దేవుణ్ణి వెంబడిస్తే సుఖం వస్తుంది. ఏడుందని వచనం కాదు కదా, మొక్క కూడా దొరకదు మీకు కొత్త నిబంధనలో. యేసు ప్రభు ఎవడైనాను నన్ను వెంబడించగోరిన ఎడల పరుపు దిండెత్తుకొని రమ్మను అని అనలే, సిలువ ఎత్తుకొని రమ్మన్నాడు. మనం వెంబడించే క్రైస్తవత్వం వేరు. యేసు ప్రభు ఎవడైనా నన్ను వెంబడించగోరిన ఎడల ఆడికి గవర్నమెంట్ ఉద్యోగాలు పేపర్లు ఇచ్చేస్తాను, ఆడికి రిజల్ట్ పేపర్లు ఇచ్చేస్తాను, ఆస్తి కాగితాలు పంచేస్తాను. ఎవడైనా నన్ను వెంబడించగోరిన ఎడల సస్తాడు, సావడానికి రమ్మంటున్నాడు. ఎందుకో మన క్రైస్తవత్వం బైబిల్ క్రైస్తవత్వానికి కొంచెం విరోధంగానే కనిపిస్తారు లేని, కళ్ళకు రోగం ఉందని చెప్పాగా. మొదటి శ్రమ నీకు నువ్వు పెట్టుకునే శ్రమ. రెండో శ్రమ లోకమిచ్చే శ్రమ. మూడో శ్రమ, ఈ మూడో శ్రమ రెండో శ్రమ దాటినోడికే, మనకు కాదులేండి, ఊరికే చెప్పాలి కాబట్టి చెప్తున్నా, ఇది మనకు కాదు, అవుట్ ఆఫ్ సిలబస్, ఎవరో ఒకళ్ళిద్దరికి అన్వయించుకోవచ్చాము కానీ బేసిక్గా మనకు కాదు. వస్తున్నాం దానియేలు గ్రంథానికి. పాత నిబంధనలో ఇదే మాట ఉంటుంది, కొత్త నిబంధనలో కూడా ఇదే మాట ఉంటుంది. పాత నిబంధనలో 27వ పుస్తకం దానియేలు, కొత్త నిబంధనలో కూడా 27వ పుస్తకం దానియేలు. సరే, దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో అక్కడ రాస్తున్న మాట, ఎప్పుడైతే శత్రు సైతాను మనల్ని చూస్తాడో, వాడి గురించి రాయబడుతుంది 21వ వచనం, 7:21.
ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయుచు
ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయొచ్చు, వారిని, ఇట్లాంటివి సరిగ్గా చదవరు, వారిని గెలుచున్నదాయను.
వారిని గెలుచున్నదాయెను.
ఏంటట గెలుస్తాడా? అదేంటి ప్రింటింగ్ మిస్టేకా? లేదు, ఈ ఆఖరి దినాల్లో సైతాన్ని గెలుస్తాడు. ఎవరి మీద? పరిశుద్ధుల మీద వాడు గెలుస్తాడు. నువ్వు ప్రార్థన చేసేది జరగదు, కానీ వాడు అనుకున్నది జరుగుతాడు. చివరి రోజులు అట్టానే ఉంటుంది. ప్రకటన గ్రంథంలో కూడా చదువుదాం అదే మాట. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 7వ వచనం.
మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయును,
మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయును,
వారిని జయింపను,
వారిని జయింపను, దానికి అధికారము ఇయ్యబడెను ప్రతి వంశం మీదను.
దానికి అధికారం ఇయ్యబడెను. ప్రతి వంశము మీదను, ప్రతి ప్రజము మీదను, ఆయా భాషలు మాట్లాడు వారి మీదను, ప్రతి జనము మీదను అధికారం దానికి ఇయ్యబడెను.
చాలండి. పరిశుద్ధులతో యుద్ధం చేసి గెలుచును, గెలుచును. ఈ మాట అర్థమవుతుందా? గెలుచును. అంతం వరకు సహించువాడంటే నీ మీద నువ్వు వేసుకునే శ్రమ. అంతం వరకు సహించువాడు అని అంటే లోకం నీ మీద వేసే శ్రమ. అంతం వరకు సహించువాడంటే సైతాను నీ మీద వేసే శ్రమ. ఇది ఫస్ట్ దాటితేనే రెండు, రెండు దాటితేనే మూడులేండి, టెన్షన్ తీసుకోబాకండి. ఫస్ట్ దాని దగ్గరే ఆగామేమో మనం. ఈరోజు నుంచి పుస్తకం చదువుదాం, చెప్పింది చేద్దాం. నీ ఆత్మీయత మందిరానికి రావడం కాదు, నీ ఆత్మీయత మందిరంలో ఎరగబడి పనిచేయడం కాదు, నీ ఆత్మీయత కానుకలు ఇవ్వడం కాదు, నీ ఆత్మీయత ప్రార్థన ఏదో పొడుగు కనిపించే షోపుట్టపులు చేయడం కాదు, నీ ఆత్మీయత బోధ చేయడం కాదు, నీ ఆత్మీయత తలాంతు ప్రదర్శనలు కాదు. నీ ఆత్మీయతకి రుజువు ఏంటో తెలుసా? నీ ఆత్మీయతకి రుజువు పుస్తకం చెప్పింది చేస్తావు, అంతే అంతే. పుస్తకం చెప్పింది చేస్తావు, అదే. అది నీకు గ్యారంటీగా శ్రమ తీసుకొని వస్తుంది. అయితే భయపడొద్దు, భయపడొద్దు. ఇక్కడ పిక్చర్ వేరు, అక్కడ పిక్చర్ వేరు. జరిగిన ఒక సందర్భం చెప్పి నేను ముగిచ్చేస్తాను.